అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, ఇక్కడ ఎవరైతే నా వెనక డాక్టర్ గారు ఉన్నారో పేరు డాక్టర్ జియావుర్ రెహమాన్, ఆక్యుపంచర్ స్పెషలిస్ట్. అసలు ఆక్యుపంచర్ అంటే ఏంటన్నది మీరు చూడాలి అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, అలాగే యూట్యూబ్లో చాలా వీడియోస్ పడి ఉన్నాయి, మీరు అందులో కూడా చూడొచ్చు. కొన్ని వేల వ్యాధులకు కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ వైద్యం చాలా గొప్పగా పనిచేస్తుందని చెప్పేసి ఎంతోమంది ప్రకృతి వైద్యం చేసేటువంటి స్పెషలిస్టులు చెప్తారు ఈ మాట. అయితే డాక్టర్ జియావుర్ రెహమాన్ గారు అల్లాదే వల్ల అప్పుడప్పుడు రాజమండ్రి క్యాంప్ పెడతారు, తర్వాత మా తణుకులో క్యాంప్ పెడతారు, అదేవిధంగా మధ్యాహ్నం భీమవరంలో క్యాంప్ పెడతారు, ఆ తర్వాత విజయవాడ సార్ విజయవాడ గుంటూరు కూడా క్యాంప్ పెడతారు, ఏలూరు కూడా క్యాంప్ ఉంది అల్లాదే వల్ల, రావులపాలెం కూడా క్యాంప్ ఉన్నాయి అల్లాదే వల్ల.
విజయవాడ, గుంటూరు, ఏలూరు, ఏలూరు, రావులపాలెం.
నేను మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. కొన్ని వ్యాధులు ఎలా ఉంటాయంటే అవి మనకి కోలుకుంటున్నట్టు అనిపిస్తుంది, కోలుకోం, అదే కంటిన్యూ అవుతుంటుంది. కానీ అలాంటి వ్యాధులు సైతం అల్హమ్దులిల్లా అల్లా దయవల్ల వీరితో నేను కాంటాక్ట్ అయిన తర్వాత వీరితో నేను కాంటాక్ట్ అయిన తర్వాత నా పెద్ద కుమార్తె విషయంలో చూశాను, నా చిన్న కుమార్తె విషయంలో చూశాను, నా భార్య విషయంలో చూశాను, నా విషయంలో కూడా చూశాను నేను అల్లా దయవల్ల ఎలా తగ్గుతున్నాయంటే నేను చాలా వెటకారంగా అనుకునేవాడిని. అంటే నేను ఫస్ట్ నాకు దీని మీద అంత అవగాహన లేనప్పుడు ఇక్కడ ఒక సూది డాక్టర్ అది ఈ చిన్న సూది అండి, మీ కెమెరా కూడా కనప అసలు కనపడదు మీకు. ఈ చిన్న సూది దీంతో ట్రీట్మెంట్ చేస్తారు డాక్టర్ సాబ్. నేను అనుకున్నా దీన్ని కొడితే మన వ్యాధులు ఎక్కడ తగ్గుతాయి అంటే నాకు భయంకరంగా దగ్గు ఉండేది, భయంకరమైన దగ్గు. ఆ బాధ నేను ఎన్ని సంవత్సరాలు అనుభవించాను అన్నది నాకు, నా భార్యకి, నా బిడ్డలకే తెలుసు, పర్సనల్గా నా గురించి తెలిసిన వాళ్ళకే తెలుసు. అలాంటి దగ్గు కంట్రోల్ అయింది అల్లాదే వల్ల ఈ వీరు ట్రీట్మెంట్ మొదలెట్టాక అల్హమ్దుల్లా. నా చిన్న కుమార్తెకేమో ఉబ్బసం, ఎలాంటి ఉబ్బసం అంటే అసలు ఒక రేంజ్ అనమాట. కొంచెం చలి మొదలైందంటే లేదా కొంచెం ఏసీ తగిలినా కొంచెం చల్లటి పదార్థాలు తగిలినా మొత్తం తేడా వచ్చేస్తుంది అనమాట. అలాంటి ఉబ్బసం అల్లాదే వల్ల వీరు ట్రీట్మెంట్ మొదలెట్టిన తర్వాత అల్హమ్దులిల్లా చాలా మంచిగా సెట్ అయింది. అలాగే నా భార్యకి నా పెద్ద కుమార్తెకి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండేవి, ఆడవాళ్ళ సమస్యలు, అవి కూడా అల్లాదే వల్ల అల్హమ్దులిల్లా వీరు ట్రీట్మెంట్ మొదలెట్టిన తర్వాత నైంటీ పర్సెంట్ అల్హమ్దులిల్లా సెట్ అయిపోయినాయి అల్హమ్దులిల్లా. అయితే ఏది ఏమైనప్పటికీ వీరి క్యాంపులు నేను ఏవైతే ప్రదేశాలు చెప్పానో అక్కడ పెడుతూ ఉంటారు. నేను నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను ఇన్షాల్లా. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ వీడియో ఉంటుంది మీకు, లేదా మన ఇన్స్టాలో కూడా ఉంటుంది ఇన్షాల్లా. తప్పకుండా తప్పకుండా మీరు ఎన్నో వైద్యాలు చేయించుకుని ఉంటారు. ఈ ట్రీట్మెంట్ డాక్టర్ సాబ్తో వాట్సాప్ కాంటాక్ట్ చేయండి, చాలా బిజీ ఉంటారు. ఇవాళ కొంచెం టైం తీసుకుని నేను వీడియో చేస్తున్నాను. మీరు వాట్సాప్ మీరు మెసేజ్ చేయండి, రిప్లై ఇవ్వడం ఆలస్యం అవ్వచ్చు, కానీ రిప్లై ఇవ్వడం మాత్రం పక్కా ఇన్షాల్లా. ఏది ఏమైనప్పటికీ ఒక మాట మాత్రం వాస్తవం, అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏ వ్యాధికైనా వైద్యం లేనటువంటి వ్యాధి లేదు. అల్లా ఏ వ్యాధి అయినా సృష్టించాడంటే దానికి ఖచ్చితంగా వైద్యం కూడా ఉంటుందని చెప్పేసి అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి మాట అది యథార్థం, వాస్తవం. అదే మాట డాక్టర్ జియావుర్ రెహమాన్ గారి యొక్క ట్రీట్మెంట్ ద్వారా నేను చూశాను. అల్హమ్దులిల్లా, జజాకుముల్లాహ్ ఖైరా. అల్లా మనందరికీ కూడా ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఎల్లప్పుడూ కూడా ఇలాంటి మంచి డాక్టర్లతో సలహా సంప్రదింపులు తీసుకుంటూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించే భాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా ఇక్కడ ఫారూకీ టూత్ పౌడర్ అని చెప్పి టూత్ పేస్ట్లు వాడేవాడిని మొన్నటిదాకా, నేను మానేసాను ఇప్పుడు డాక్టర్ సాబ్ చెప్పారని. అల్హమ్దులిల్లా, ఇది నేను చెప్పడం కాదు, మీరు వాడండి వీలైతే, వాడండి వీలైతే. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కొన్ని వందల మంది మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం చేశారు. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మొదటి వారంలో నేను స్వయంగా ఒక గ్రూపుని తీసుకుని ఉమ్రా ప్రయాణం చేస్తున్నాను. చాలామంది మీకు తెలిసిన వారు, మీ బంధువులు, మీ రక్త సంబంధికులు అనే ఉంటారు. మేము తెలుగు మాట్లాడే వాళ్లతోటి, తెలుగులో ఇస్లాం గురించి చెప్పే వాళ్లతోటి, తెలుగులో మక్కా మదీనా విషయాలు వివరించే వాళ్లతోటి ఉమ్రా ప్రయాణం చేయాలనుకుంటున్నామని చెప్పి, అలాంటి వారి వరకు ఈ వీడియోని దయచేసి మీరు షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మొదటి వారంలో స్వయంగా నేనే ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నాను. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ ముదస్సిర్ గారి నెంబర్లు కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.